హాయ్ అండి, చూడడానికైతే తామర పువ్వు చాలా చక్కగా ఉందండి, బేబీ పింక్ కలర్లో. నాకు ఆ పువ్వు కావాలనగానే మా బావ అయితే కట్ చేసి ఇచ్చాడండి. చివరన ఉంది కాబట్టి కట్ చేసి ఇచ్చాడు. చూడటానికి కూడా చాలా చక్కగా ఉందండి. మన రెండు అరచేతులంత మందానైతే ఉందండి పువ్వు. ఇలాంటి పువ్వులు చాలా అయితే ఉన్నాయండి. ఇంక ఇలా కట్ చేసిన పువ్వుని అలా వాటర్లో వేస్తే దాని అంతటికి అదే వెళ్ళిపోతూ ఉందండి. చల్లటి గాలి వస్తుంది కదా, గాలి ప్రభావం ఏంటో పువ్వు అయితే అలా వెళ్ళిపోతూ ఉంది. చూడడానికైతే చాలా చక్కగా ఉందండి. నేను ఇంక వెంటనే వీడియో అయితే తీసుకున్నాను. పువ్వు అయితే చక్కగా లైట్ పింక్ కలర్లో ఎంత చక్కగా కనపడుతుందోనండి. ఇంకా మధ్యలో పువ్వు మధ్యలో ఉన్న ఆ ఎల్లో కూడా, ఎల్లోయిష్ కలర్ కూడా బాగా కనపడుతుంది. ఇంకా మేమైతే ఇక్కడికి 100 రోజులు పని చేయడానికి అయితే వచ్చామండి. ఈ బోతుని తోమి మట్టి పెట్టలను అయితే అలా పక్కకు వేయాలండి. ఇక ఇక్కడైతే పక్కనే దీనినైతే శాసమ్మ చెరువు అంటారండి. ఇందులోనే ఉన్నాయి తామర పువ్వులు అవన్నీ. అందులో ఒక పువ్వు అయితే కట్ చేసి ఇచ్చాడండి. ఇంకా కొన్ని పూలు అయితే లోపల కొన్ని. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఒక బాయ్.